Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలకు నాలుగు లక్షలు విలువ చేసే జూడో గేమ్ మ్యాట్లను అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జూడో అధ్యక్షులు ట్రినిటీ హాస్పిటల్ ఆదవరం నాగూరయ్య. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో త్వరితగతిన అభివృద్ధి చెందుతున్న క్రీడలలో జూడో ఒకటని, వీటి ట్రైనింగ్ సెంటర్లు నార్త్లోనే ఎక్కువగా ఉన్నాయని, అందువలనే ఆంధ్రప్రదేశ్ సౌత్లో ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఈ గేమ్ను ప్రజలందరికీ తెలిసే విధంగా, క్రీడాకారులు ఈ గేమ్పై ఆసక్తి చూపే విధంగా అనేక కార్యక్రమాలు, చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలియజేశారు. అందులో భాగంగానే ఈ గురుకుల పాఠశాల విద్యార్థులకు ఈ జూడో గేమ్ మ్యాట్లను అందించడం సంతోషంగా ఉందని ఆయన తెలియజేశారు.
ఇది ఆయన్ని వరంపుకోవాలని చెప్పి మన స్కూల్కి పరిచయం చేసినటువంటి ఈ యొక్క.
ఎందుకు పెట్టాము అనేది ఇంతకు ముందే మీకు క్లూ ఇచ్చాము. ఈ విషయంగా మీకు అందరికీ తెలుసు. ఇక్కడ నేను ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ రాష్ట్ర అసోసియేషన్ తరఫున జూడో అసోసియేషన్ దాని ఒక విభాగం ఉంది. స్పోర్ట్స్ అసోసియేషన్లో జూడో అనేది ఒక విభాగం ఉంది. ఆ విభాగానికి స్టేట్ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి నాతో పాటు నా సహచరులు మన ఇక్కడ వాళ్ళు, అంటే తిరుపతి జిల్లాలోనే ఐదు మందిని సెలెక్ట్ చేసుకొని నిర్ణయించడం జరిగింది. మిగతా ఐదు మంది బయట జిల్లాలో వాళ్ళు. అంటే ఇక్కడ చైర్మన్ నేను ఈ జిల్లాలో వ్యక్తిని కాబట్టి మన వాళ్ళని ఇక్కడ నాకు సహాయం ఉండదని మన వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ జూడోకి సంబంధించి స్టేట్ వైడ్ అనేక జిల్లాల్లో అనేక సెంటర్లు ఉన్నాయి. విజయవాడలో రెండు సెంటర్లు ఉన్నాయి, హైదరాబాద్లో రెండు ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి, విశాఖపట్నంలో ఉన్నాయి, తర్వాత అమలాపురంలోనూ ఉన్నాయి. ఈ విధంగా నాలుగు దగ్గర నాలుగు రెండు ఎనిమిది సెంటర్లు నడుస్తున్నాయి. కానీ అన్నీ నార్త్లో ఉన్నాయి, కానీ సౌత్లో మనకు ఒకటి కూడా లేదు. మరి సౌత్లో మేము ఫిఫ్టీ మెంబర్స్ ఈ అసోసియేషన్లో సగం మంది మేమే ఉన్నాం, తిరుపతి జిల్లా వాళ్ళే ఉన్నాం. కాబట్టి ఈసారి ఒక సెంటరు మేము తిరుపతి జిల్లాలో పెడతామంటే సరే అని చెప్పేసి దానికి ఒప్పుకున్నారు. అయితే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ముఖ్యంగా ఒక జూడో అనేది స్థాపించాలంటే, ఒక రికగ్నిషన్ రావాలంటే దానికి ఫస్ట్ మ్యాట్స్ ఉండాలి, రెండోది యూనిఫామ్ ఉండాలి, మూడోది రికగ్నైజ్డ్ కోచ్ ఉండాలి. మరి ఈ మూడు ఉంటేనే నేషనల్ లెవెల్లో దీనికి గుర్తింపు వస్తుంది. వీళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్ అక్కడ మనకు వర్తిస్తుంది. ఈ విధంగా అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చే ట్రైనింగ్ అనేది చాలు. మరి ఈ మూడింట్లో మేము మ్యాట్లు మేమే సమకూర్చుకున్నాం.